Hello friends, welcome back to Pocket Crypto Telugu channel. ఈ రోజు మనం రీసెంట్ టైంలో బాగా బజ్ క్రియేట్ చేసిన టూ ప్రాజెక్ట్స్ గురించి డిస్కస్ చేద్దాం. అందులో ఫస్ట్ది BitLight. అసలు క్రిప్టో వరల్డ్లో బిట్కాయిన్ అంటే డిజిటల్ గోల్డ్ అని మనకు తెలుసు కదా. అది సేఫ్ అండ్ సెక్యూర్, కానీ చాలా స్లో. ఒక్క ట్రాన్సాక్షన్ అవ్వాలంటే మినిమం టెన్ మినిట్స్ వెయిట్ చేయాలి. ఫీజు కూడా ఎక్కువే. ఇప్పుడొక్కసారి ఆలోచించండి, బిట్కాయిన్ సెక్యూరిటీని వాడుకుంటూ ఫాస్ట్గా మనీని పంపించగలిగితే? అదే BitLight చేస్తున్న మ్యాజిక్. సో అసలు ఈ BitLight ఏంటి, ఎందుకు దీని గురించి అంత హైప్ ఉంది, ఇప్పుడు తెలుసుకుందాం. బేసికలీ BitLight అనేది బిట్కాయిన్కి ఒక టర్బో బటన్ లాంటిదన్నమాట. దీన్ని BitLight ల్యాబ్స్ అనే కంపెనీ క్రియేట్ చేసింది. వీళ్ల మెయిన్ గోల్ ఏంటంటే బిట్కాయిన్ని జస్ట్ ఒక లాకర్లో పెట్టే గోల్డ్లా కాకుండా రోజువారీ లైఫ్లో మనం గూగుల్ పే are PhonePe వాడినట్టు వాడేలా చేయడం. అలాగే వీళ్లు R G B protocol and Lightning Network అనే రెండు పవర్ఫుల్ టెక్నాలజీస్ని మిక్స్ చేసి ఈ కొత్త సిస్టమ్ని తీసుకొచ్చారు. సింపుల్గా చెప్పాలంటే, బిట్కాయిన్ హైవే మీద ట్రాఫిక్ ఎక్కువైపోతే ఈ BitLight ఒక సెపరేట్ ఫ్లైఓవర్ కట్టి అక్కడి నుంచి ట్రాన్సాక్షన్స్ని సూపర్ స్పీడ్లో పంపిస్తుందన్నమాట. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు ఈ ఆర్జీబీ ఏంటి, లైట్నింగ్ ఏంటి అని. చెప్తా వినండి. మన దగ్గరున్న రెగ్యులర్ యాప్స్ లైక్ వాట్సాప్, మనం మెసేజ్ పెడితే సర్వర్లో సేవ్ అవుతుంది కదా. కానీ బిట్లైట్లో RGB Protocol వల్ల డేటా అంతా బ్లాక్ చైన్ మీద హెవీగా స్టోర్ అవ్వకుండా జస్ట్ సెండర్ ఇంకా రిసీవర్ మధ్యలోనే ఉంటుంది. దీన్నే Client-Side Validation అంటారు. దీనివల్ల ప్రైవసీ సూపర్గా ఉంటుంది. ఇక Lightning Network అంటే ఇది బిట్కాయిన్ పైకి ఉన్న fast track lane. Regular Bitcoin transactions ten minutes పడితే లైట్నింగ్ నెట్వర్క్లో అవి మిల్లీ సెకండ్స్లో అయిపోతుంది. అలాగే BitLight గొప్పతనం ఏంటంటే ఈ టూ టెక్స్ని కలిపి బిట్కాయిన్ మీద స్మార్ట్ కాంట్రాక్ట్స్ని రన్ చేస్తుంది. అంటే సేమ్ ఇథీరియంలో ఎలానో అలా మనం బిట్కాయిన్ పైన కూడా గేమ్స్, లోన్స్ లేదా ఎన్ఎఫ్టీస్ క్రియేట్ చేయొచ్చన్నమాట. ఇక మార్కెట్లో ఇలాంటివి వేరేలి లేవా అంటే ఉన్నాయి. స్టాక్స్ అని, రూట్ స్టాక్ అని కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కానీ అవన్నీ బిట్కాయిన్ పక్కన ఇంకో సెపరేట్ బ్లాక్ చైన్ పెట్టినట్టు ఉంటాయి. కానీ BitLight అలా కాదు. ఇది డైరెక్ట్గా బిట్కాయిన్ సెక్యూరిటీనే వాడుకుంటుంది. ఇందులో బ్రిడ్జ్లు, ర్యాపింగ్లు అవసరం లేదు. డైరెక్ట్ బిట్కాయిన్తోనే మనం ఫాస్ట్గా ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు. అందుకే ఫ్యూచర్లో పెద్ద పెద్ద కంపెనీలు స్టేబుల్ కాయిన్స్ లైక్ యూఎస్డిటీని బిట్కాయిన్ మీద రన్ చేయాలంటే బిట్లైటే బెస్ట్ ఆప్షన్ అవుతుంది అని ఇండస్ట్రీ అనలిస్ట్స్ అంటున్నారు. మరి నార్మల్ యూజర్స్ లైట్ కాయిన్తో ఏం చేయొచ్చు అంటే, ఈ కాయిన్ ఉంటే మనం BitLight నెట్వర్క్లో ఓటింగ్ చేయొచ్చు. అలాగే ఫ్యూచర్లో వచ్చే యాప్స్లో ఫీజు కట్టడానికి వాడొచ్చు. ఇంకా స్టేకింగ్ చేసి రివార్డ్స్ కూడా సంపాదించుకోవచ్చు. ఇక బిట్లైట్లో ఉన్న మెయిన్ స్ట్రెంగ్త్స్ ఏంటంటే, ఇది ఆర్జీబీ ప్రోటోకాల్ని యూస్ చేసి స్మార్ట్ కాంట్రాక్ట్స్ని డైరెక్ట్గా బిట్కాయిన్ మీద రన్ చేస్తుంది. దీనివల్ల అసెట్స్ చాలా ప్రైవేట్గా, సెక్యూర్గా, ఇంకా స్కేలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా ఇది లైట్నింగ్ నెట్వర్క్తో ఇంటిగ్రేట్ అవ్వడం వల్ల ట్రాన్సాక్షన్స్ నియర్ టు ఇన్స్టెంట్గా అవ్వడమే కాకుండా లో కాస్ట్లో అయిపోతాయి.
అలాగే యాంబర్ గ్రూప్ లాంటి పెద్ద ఇన్వెస్టర్స్ నుండి nine point six million dollar funding రావడం అండ్ Make Bitcoin Smart అనే స్ట్రాంగ్ నేరేటివ్ ఉండడం అనేది ఇన్వెస్టర్స్లో దీని క్రెడిబిలిటీని పెంచుతుంది. అయితే దీంట్లో ఉన్న మేజర్ రిస్క్స్ అండ్ డౌన్ సైడ్స్ని మనం అస్సలు ఇగ్నోర్ చేయకూడదు. ఇందులో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే high volatility and low circulation. Total supply వచ్చేసి four hundred and twenty million dollars అయితే ఇందులో జస్ట్ టెన్ పర్సెంట్ టోకెన్స్ మాత్రమే మార్కెట్లో సర్క్యులేషన్లో ఉన్నాయి. అంటే మిగతా నైంటీ పర్సెంట్ టోకెన్స్ ఇంకా లాక్ అయ్యే ఉన్నాయి. దీనివల్ల ఫ్యూచర్లో ప్రైస్లో ఎక్స్ట్రీమ్ స్వింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఫ్యూచర్లో ఈ లాక్ టోకెన్స్ రిలీజ్ అయినప్పుడు సెల్లింగ్ ప్రెషర్ పెరిగి ప్రైస్ పడిపోయే అన్లాక్ రిస్క్ ఉంది. అంటే పంప్ అండ్ డంప్ సినారియోస్ జరిగే అవకాశం కూడా లేకపోలేదు. దీంతోపాటు మార్కెట్లో ఈ సెక్టార్లో ఇంటెన్స్ కాంపిటీషన్ ఉంది. ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ప్లేయర్స్ అయిన స్టాక్స్ ఇంకా రూట్ స్టాక్ లాంటి లేయర్ టూ సొల్యూషన్స్తో ఇది పోటీ పడాల్సి వస్తుంది. కాకపోతే ఇది ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉంది కాబట్టి టెక్నికల్గా ఇది సక్సెస్ అవుతుందా లేదా అనేది ఫ్యూచర్ అడాప్షన్ ఇంకా డెవలపర్స్ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఫైనల్గా బిట్లైట్ పై వర్డిక్ట్ ఏంటంటే, టెక్ పరంగా ఇది సూపరే, కానీ ఓన్లీ టెన్ పర్సెంట్ టోకెన్స్ మాత్రమే సర్క్యులేషన్లో ఉండడం వల్ల ప్రెజెంట్ ఇది సేఫ్ ప్రాజెక్ట్ అయితే కాదు. ఇది హై రిస్క్ తీసుకునే ఇన్వెస్టర్స్కి సూటబుల్. మార్కెట్ సెంటిమెంట్ని చూస్తే దీని టెక్నాలజీ మీద చాలా బుల్లిష్గా ఉన్నారు. కానీ ఆ సప్లై కాన్సంట్రేషన్ వల్ల కొంచెం కాషియస్గా కూడా ఉన్నారు. ఇక ఎవరైనా ఇందులో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే దీని టోకెన్ రిలీజ్ షెడ్యూల్ని క్లోజ్గా మానిటర్ చేయడం చాలా అవసరం. ఇక ఈరోజు మనం డిస్కస్ చేయబోయే రెండో ప్రాజెక్ట్ వచ్చేసి Whalebit. చాలామంది వేల్ అనగానే ఇదేదో పెద్ద బిట్కాయిన్ హోల్డర్స్ గురించి అనుకుంటారు, కానీ అది తప్పు. ఇదొక మెటావర్స్ గేమ్కి సంబంధించిన కాయిన్. ఇక ఇప్పుడు డీప్ డైవ్ అనాలిసిస్లో దీని వెనక ఉన్న టెక్ అండ్ స్టోరీ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక కాయిన్పై మనం అనాలిసిస్ చేసే ముందు ఆ కాయిన్ని ఎందుకు క్రియేట్ చేశారని తెలుసుకోవాలి. I mean, ఆ కాయిన్లో ఏదైనా స్పెషాలిటీ ఉందా అని. ఈ Whalebit విషయానికే వస్తే ఇందులో చెప్పుకోదగ్గ స్పెషాలిటీ ఏమీ లేదు. ఇది అన్ని మెటావర్స్ గేమ్స్ లాగానే మనం గేమ్ ఆడుతూ అందులో ఉన్న ఐటమ్స్ని రియల్ మనీకి అమ్ముకోగలిగే ఫెసిలిటీని క్రియేట్ చేస్తుంది, అంతే. కాకపోతే ఇందులో ఉన్న ఒక్క ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, వీళ్లు మెయిన్గా ఇథీరియం లాంటి పెద్ద నెట్వర్క్స్లో ట్రాన్సాక్షన్ ఫీజు ఎక్కువ అవుతాయని పాలిగాన్ చైన్ని సెలెక్ట్ చేసుకోవడం. ఇక ఏదైనా టోకెన్లో ఇన్వెస్ట్ చేసే ముందు మనం ఖచ్చితంగా చూడాల్సిన విషయమేంటి? టోకెనామిక్స్ కదా. ఇక్కడే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే Whalebit టోటల్ సప్లై వచ్చి almost four hundred and twenty two million tokens. కానీ ప్రెజెంట్ మార్కెట్లో సర్క్యులేషన్లో ఉన్నవి మాత్రం just twenty seven million tokens మాత్రమే. అంటే almost ninety three percent tokens ఇంకా లాక్ అయ్యే ఉన్నాయి. అలాగే ఈ నెట్వర్క్లో స్టేకింగ్ అనే ఆప్షన్ కూడా ఉంది. అంతేకాకుండా వీళ్ళు ఫ్యూచర్లో గవర్నెన్స్ కూడా తెస్తున్నారు. అంటే ఈ గేమ్లో నెక్స్ట్ ఏం అప్డేట్స్ రావాలి, రూల్స్ ఎలా ఉండాలి అనే ఇంపార్టెంట్ డెసిషన్స్లో టోకెన్ హోల్డర్స్ కూడా ఓటు వేసేయొచ్చు.
ప్రతి కాయిన్కి ప్లస్లు మైనస్లు ఉన్నట్లే దీనికి కూడా ఉన్నాయి. దీని మెయిన్ స్ట్రెంగ్త్ ఏంటంటే Polygon network. So transaction speed super ఫాస్ట్గా ఉంటుంది. అలాగే స్టేకింగ్ ఆప్షన్ వల్ల మీ దగ్గర ఉన్న Whalebit టోకెన్స్ని బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టు ఒకసారి లాక్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ రూపంలో ఇంకొన్ని టోకెన్స్ వస్తాయి. ఇది ప్యాసివ్ ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్. కానీ మైనస్ పాయింట్స్ ఏంటంటే, అతి ముఖ్యంగా ఆ లో సర్క్యులేటింగ్ సప్లై అనేది ఒక పెద్ద టెక్నికల్ రిస్క్. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆ లాక్ టోకెన్స్ మార్కెట్లోకి రిలీజ్ అయితే సప్లై ఎక్కువైపోయి ప్రైస్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది. దీన్నే మనం ఇన్ఫ్లేషన్ రిస్క్ అంటాం. ఇక రెండో risk, immense competition in metaverse sector. మార్కెట్లో ఆల్రెడీ శాండ్ బాక్స్, డీసెంట్రల్యాండ్, గాలా గేమ్స్ లాంటి పెద్ద పెద్ద జైంట్స్ ఉన్నాయి. వాటిని దాటి Whalebit టాప్ పొజిషన్కి రావాలి అంటే Whalebit టీం చాలా కష్టపడాలి. సో ఫైనల్గా మా వర్డిక్ట్ ఏంటంటే, Whalebit అనేది ఒక హై రిస్క్ హై రివార్డ్ ప్రాజెక్టే. ఇంకా చెప్పాలంటే ప్రెజెంట్ ఇది ఒక popular metaverse tokens like Axie Infinity or Illuvium లాగా ఒక మెచ్యూర్డ్ ప్రాజెక్ట్ అయితే కాదు. ఒకవేళ ఫ్యూచర్లో వీళ్ళ గేమ్స్ కూడా వైరల్ అయితే, చాలామంది యూజర్స్ జాయిన్ అయితే టోకెన్ ప్రైస్ బాగా పెరిగే ఛాన్స్ ఉంది. కానీ సేమ్ టైంలో ప్రాజెక్ట్ ఫెయిల్ అయినా లేదా ఆ లాక్ టోకెన్స్ హెవీగా అన్లాక్ అయినా ప్రైస్ క్రాష్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. సో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈ టోకెన్ అన్లాక్స్ విషయాన్ని మైండ్లో ఖచ్చితంగా పెట్టుకోవాలి. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే టెక్నాలజీ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫినాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫినాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today.